చిన్ని పెట్టుకోవడం ఇంతసేపు మాటలే చెప్పాను.
ఏ తప్ప వేస్తారు.
చదువుతున్నారా మీరు? నువ్వేమన్నా నేర్పిస్తున్నా?
అదే
నేను మా ఒక్కక
ఇంకా కనీసం వేసుకున్నప్పుడు ఒక్కటి బీకలేవా చెంపకి? చెంపకి బీకలేవా నువ్వు? మళ్ళీ అమ్మాయికి ఆపరేషన్ అంట, సెకండ్ పియూసీ చేసిందంట.
నేను పీ వాళ్ళ వాళ్ళ అమ్మ పీ వాళ్ళ అమ్మ పీకే.
తీసే నువ్వు అద్దాలు తీసే, నీ ఎక్స్ప్రెషన్స్ కనిపించట్లేదు, తీసే.
నమస్తే అమ్మా.
నమస్తే అక్క. మీ బాబునా?
అవునమ్మా.
అమ్మాయి అమ్మాయి అబ్బాయి ఇద్దరు పిల్లలేనా?
ఇంకా ఇంకా ఉన్నారు, ఇంకా ఇద్దరు ఉన్నారు.
ఇంకా ఎంతమంది ఉన్నారు?
నన్ను చూడు కదా,
ఇంకా ఇద్దరు అంటే పిల్ల ఆడపిల్లలా?
పెండ్లి అయిపోయింది పిల్ల ఇదమ్మా.
పెళ్ళి అయిపోయింది అమ్మాయికి.
ఇప్పుడు ఉండేది వీళ్ళు ముగ్గురే. ఒక పిల్లోడు స్కూల్కి పోయిండాడు,
స్కూల్కి పోతారు ఏడున్నర.
స్కూల్కి వెళ్తాడా అమ్మాయి?
అమ్మాయి కాలేజీకి పంపించాలా ఇప్పుడు టైంకి ఇట్లనే ఉంది.
కళ్ళు ఆపరేషన్
ఆపరేషన్ చేపిస్తే పర్వచ్చింది.
కళ్ళుకి ఏమైంది? మాట్లాడతావు నాన్న? మాట్లాడతావా? ఎంతవరకు చదివావు? Second PUC intermediate వరకు చదివావా?
Second P U C
ఎక్కడ?
private college.
ప్రైవేట్లో జాయిన్ చేస్తున్నారా? ఇప్పుడు ఏమైందని నిలిపేశారు?
కన్ను ఆపరేషన్ అమ్మా, పరవచ్చింది. అది ఆపరేషన్ చేపిస్తే తిరిగి రేపు ఇంక పదహైదు దినాలకు తిరిగి చెకప్ పోవాల, మళ్ళీ చెకప్ పోవాల.
మళ్ళీ చెకప్ చేయాలి.
దానివల్ల ఆపరేషన్
ఏమైందని చెప్పారు? అంటే పొర రావడం ఎందువల్ల వచ్చింది?
తీసేసిండారు కదా, పర తీసినారు.
తీశారు సరే, ఎందుకు వచ్చిందని చెప్పారు మా?
ఎవరో మీకు పూర్వకాలం ఇంకా ఉండేట్ల కరెక్ట్ టైం అది అని చెప్పాను.
ఉండండి, ఆ అమ్మాయి చెప్పండి, ఆ అమ్మాయి చెప్పిందండి.
మా మిస్లమ్ ఉండే
ఎందుకని చెప్పారు? ఇంత స్లోగా ఉంటే ఎట్లా? ఆడపిల్లలు ధైర్యంగా ఉండాలి. చూస్తున్నావు కదా టీవీలో ఎట్లా ఉన్నాయి అని చెప్పేసి బాగా నోరు పెద్దగా మాట్లాడాలిగా.
అట్లా పెద్దగా మాట్లాడే పాప
మాట్లాడే పాప కాదు అంటే అట్లా ధైర్యంగా పెంచాలి.
పెంచాల
ఆ పెంచాలా వద్దా చెప్పు? ఎందువల్ల? తిన్నావా లేదా?
ఏం ఇంకా
పొద్దున్న నోట్లోంచి మాట రావట్లేదు. తిన్నావా లేదా? తిన్నావా? సెకండ్ పియూసీ చేసి ఇట్లైనా మాట్లాడతారు చూద్దురా ఎట్లా మాట్లాడతారు, గట్టి గట్టిగా మాట్లాడతారు నాలాగా.
అదే
చిన్నగానే అంటే ఎంత ఏజ్
ఏడాది బిడ్డకి వచ్చింది.
ఒక సంవత్సరం సంవత్సరం పెట్టుకమ్మా.
ఈ అబ్బాయికి ఇప్పుడు? ఎంత ఏజ్ ఇప్పుడు? ఎంత సం ఎన్ని సంవత్సరాలు?
ఇప్పుడు పద్నాలుగు గంటలు ఉంది.
ఓ పద్నాలుగు సంవత్సరాల పిల్లాడు మాదిరి లేడే.
ఏం చేస్తావు?
వాడు ఉండేది ఎట్లా, అది ఏడాది దినముల వచ్చేసి కదా.
అట్లా అయిపోయింది.
మేము ఎక్కడ ఇట్లే దేవస్థానానికి పోయింటిమి, అప్పుడు దేవస్థానానికి పోతుంటుంది. ఈ పాపను ఎత్తుకొని అరకేకి అరకే తీర్చుకొస్తాము అని పోతే మళ్ళీ అది అరకే తీరా ఒక దేవస్థానానికి
ఆర్కే అంటే
అదే గుడికి పోయింటిమిలే,
దేవస్థాన పూజకి
మొక్కుబడి.
ముక్కు బడికి
మొక్కుబడికి
మొక్కుబడి.
పోయింటిమే.
ఓకే.
ఆ మొక్కుబడికి పోయితే మొక్కుబడి తీర్చుకునిందే. మళ్ళీ వెళ్ళొచ్చేసి బస్సు వస్తూ ఉంటుంది, బస్సులో పక్కలో ఒక బ్రిడ్జ్ వస్తుంది ఆడ. ఆ బ్రిడ్జ్ పక్కల పక్క గాడి వచ్చా, ఏమి ಯಾವುದో క్యాంటర్ అట్లది లారీ వచ్చా. అదేమైపోయా బస్ పక్కనే కొయ్యోని ఆరనేసేసి ఆరనేసి ఈ బాబుకి అప్పుడు సడన్గా చేతుల కళ్ళ
హారన్ ఎక్కువ హారన్ వల్ల. ఓకే.
సడన్గా చేతుల కళ్ళంతా వదిలేసి ఆ బిడ్డలా స్టార్ట్ అయిపోయా. సెంటర్లో వస్తే విజయపురం అంటుంది. అత చూసిన వాళ్ళు మీ అట్ల వాళ్ళు విజయపురంలో వైద్యుడు ఉన్నాడు అతను పోండా అంటారు. విజయపురంలో దిగితేనే దిగితే కూడాను అతను పోయేకి నాకు మనసు రాలేదమ్మా.
ఎందుకు మనసుకు రాలేదు?
నాకేమో దేవుడు బుద్ధి వెళ్ళి వచ్చేస్తే చెప్తా ఆయన వెళ్ళి వచ్చేస్తే.
అది దేవుడు.
అదే విజయపురంలో డాక్టర్ ఉంటారు, మాకు పరిచయం ఇట్లా డాక్టర్ నాగరాజప్ప ఆ ఆసుపత్రికి పోతే
ఎవరు ఆర్ఎంపీ డాక్టరా?
విజయపురంలో
ఆర్ఎంపీ డాక్టరా లేకపోతే ఎంబీబీఎస్ డాక్టరా?
ఎంబీబీఎస్ డాక్టర్
ఓకే, చెప్పండి.
పోతుంది. పోతే ఆయన్ని చూసింది పాపనే, అప్ప మూడు సంవత్సరాలు టాబ్లెట్ ట్యాబ్లెట్స్ వేయాలా, నేను చిన్న పాప, భోజనం తినేట్ల పాప కాదు
వన్ ఇయర్ అంటే అప్పుడు ఒక సంవత్సరం పిల్లప్పుడు బాబు బాబు అప్పుడు వచ్చేది.
పిల్లప్పుడు.
ఓకే.
అప్పుడు మూడు సంవత్సరాలు నేను ట్యాబ్లెట్స్ సిరప్ బరీ ట్యాబ్లెట్స్ అనుకని ఉంటే లేదప్ప మేము దాని జతకి సిరప్ ఇస్తాము అంటే సిరప్ ఇచ్చినప్పుడు సరే అమ్మా వేస్తాను, ఎంతే బాధ కానీ వాళ్ళ అమ్మ ఉంటుంది, నేను ఉంటాను, వాళ్ళ అక్కగారు ఉంటారు, ఎవరన్నా కానీ టైం తప్పించకుండా వేస్తాము అని.
వాళ్ళ అక్క వాళ్ళు ఉంటారు.
ఆ డాక్టరు తప్పించకుండా ఒక దినము కూడా తప్పించకుండా రెండు పూటలు వేయాల, పొద్దున్న చేస్తాం అనుకున్నాను. తర్వాత మామూలు స్టార్ట్ అయిపోయింది.
మళ్ళీ స్టార్ట్ అయిందా?
మూడేళ్ళ తర్వాత మళ్ళీ మూడేళ్ళ తర్వాత మూడు నెలలకు లేదు
మళ్ళీ స్టార్ట్ అయిందా? ఇప్పుడు కూడా వస్తుందా? ఇప్పుడు బాగుందా? మాట్లాడతాడా?
మాట్లాడతాడు
మాట్లాడతాడు, అమ్మ అప్ప అంటాడు.
పేరు చెప్తావా చిన్న?
అయ్యేది చెప్పుడు
అరే పేరు చెప్తావా అంటే మాత్రం ఇటు ఊపుతున్నావు.
చెప్పుడు నవ్వుతా ఉన్నాడు.
నవ్వుతున్నావా? స్కూల్కి వెళ్తావా? స్కూల్ కూడా పోవా? ఏం ఎందుకు? ఫ్రెండ్స్ ఎవరు లేరా? ఎవరు ఫ్రెండ్స్ లేరా?
ఫ్రెండ్స్ లేరు, తొమ్మిది కూడా పోవాలా పోతే ఇంకా
ఎవరు రారా? ఫ్రెండ్స్ ఎవరు రారా ఇక్కడికి ఆడుకోవడానికి?
లేరు సార్, తెలియదు తెలియదు.
తెలీదు కదా ఆడుకోవడం కూడా.
ఎందుకంటే ఎవరు జతకి రారు కాబట్టి వాళ్ళకి ఆడుకోవడం తెలీదు.
తెలియదు తెలియదు
ఇంత చిన్న వయసులో ఆడుకునే వయసు కాబట్టి ఇప్పుడు బాగుండింటే అందరి పిల్లలతో కలిసి ఊరంతా తిరిగి బాగా ఆడుకునేవాడు.
తెలియదు. తర్వాత పూర్తి చెప్పిస్తాను, ఎంత పది నిమిషాలు లేదు.
చెప్పండి చెప్పండి.
మూడేళ్ళ తర్వాత ముప్పై మూడు నెలలకు తిరిగి స్టార్ట్ అయ్యి కదా, ఆ బిట్ల ఇవి ఇట్లే పెట్టుకోవాలనుకుంటాను. ఇక్కడ ఇక్కడే ఇట్లే తిప్పుకొని పెట్టుకోవాలనుకుంటాను.
ఇదే ఇంట్లోనా?
ఇదే ఇంట్లో ఇంట్లో ఒక పాప ఉంది పక్కింట్లో. ఆ పాప వచ్చా, ఆ పాప వస్తే చిచాప యాళ్ళు ఇట్లుండవు ఏడుస్తూ ఉండవు ఇక్కడ వేళ. నేను ఏం ఆడ ఆడవాళ్ళ పని గొడవనేకైతుందా, అవంతకవే పోతా ఉందా.
అవును, ఆడవాళ్ళంటే నీకు అంత చులకన, గలో నేడుస్తారంటున్నావు.
సులుకని కాదురా, సులుకని కాదురా, కొందరు
ఆడవాళ్ళకి ఎంత బాధ ఉంటుందో మీకు ఏం తెలుసు?
తెలుసురా
మరి ఇంకా ఆడవాళ్ళని తక్కువ చేసి ఎందుకు చెప్పాను నువ్వు? అందరు ఆడవాళ్ళే మా వాళ్ళు చూసేది.
వాళ్ళు. ఊనమ్మా
ఇక్కడికి పంపిస్తాను నేను అడ్రస్ చెప్పి మళ్ళీ.
నిజమే, కానీ కొందరు కొందరు ఉండారమ్మా.
ఆడవాళ్ళు గలో నేడుస్తారని చెప్తున్నారు. కొందరు అంటే వాళ్ళకి అంత బాధ ఉంటుంది, వాళ్ళన్నీ మెయింటైన్ చేస్తారు, ఇంటినంతా వాళ్ళు మెయింటైన్ చేస్తారు కాబట్టి వాళ్ళకి అంత బాధ.
అవును, బాధ వచ్చినప్పుడు కులో నేడుస్తారు కదా.
నువ్వు అట్లా చెప్పాలి, నేను అంత పెద్దగా ఏడవలేనమ్మా అని చెప్పాలి. ఆడోళ్ళలాగా నేను గలవని ఏడవలేనంటే అది ఎట్లా ఉంటది మాకు?
కాదు, ఆ పాప అట్లా అనింది,
ఆ చూడు, మీ ఇంట్లో ఇద్దరు ఆడోళ్ళు ఉన్నారు, ఇక్కడే కొట్టిపిచ్చేస్తాను నేను ఇప్పుడు.
కొట్టించేసుకో.
సరే, నువ్వు ఎప్పటి నుంచి వెళ్తావమ్మా కాలేజ్కి?
నేను
చాలా తెలివింది బాగా, చాలా తెలివింది, చాలా ఆలోచించింది.
కన్ను ఆపరేషన్ అది స్వల్పానికి
ఎంత పడుతుందని చెప్పారు? స్పెట్ అంటే స్పెట్స్ ఏమి ఇవ్వలేదా ఈ వేడికి బయట ఎండకి వెళ్తే?
ఇచ్చాను.
వేసుకుంటున్నావా? మరి ఇప్పుడు వేసుకోలేదే. ఇప్పుడు అగ్గి దగ్గర కూడా ఉన్నావుగా ఇందాక. ఆ నేను చూసాను, బజ్జీలు బజ్జీలు కలుస్తున్నారండి లోపల వీళ్ళు.
అవును అవును, నేను అదే నేను అదే తిడతా ఉండే, నేను తిడతా ఉండేది అట్లుగానే తిడతాను.
నేను వచ్చేసరికి ఆడ పెట్టావు. ఓకే, ఆపరేషన్ చేయించుకున్న అమ్మాయికి స్పెటికల్స్ పెట్టుకోవాలి ఖచ్చితంగా, కళ్ళకు అద్దాలనే ఉండాలి.
అవునమ్మా అవునమ్మా.
మీరు ఆపరేషన్లు చేపించేసి వదిలేసి మీరు నార్మల్ గా తిరుగుతా, ఇప్పుడు నాకే కళ్ళకి మంట వస్తుంది ఇక్కడికి, ఓకేనా?
నువ్వు అమ్మా ఇంకా ఎక్కువగా తిట్టు, నాకు సంతోషము.
ఇక్కడికి మంట వస్తుంది, నా కళ్ళలో నిజం వాటర్ వస్తున్నాయి, అంతా ఈ ఇంట్లోనే ఉంది కాబట్టి.
అవునమ్మా
సో అమ్మాయికి కూడా సేమ్ ప్రాబ్లం ఉంటది, స్పెటికల్స్ పెట్టుకోమా నీకోసమే. ఈ ఏజ్ కి ఆల్రెడీ నువ్వు కళ్ళ ఆపరేషన్ చేయించుకున్నావు, మీ ముసలి వాళ్ళ అవ్వ వల్ల వచ్చింది అని జీన్స్ పరంగా వచ్చింది పర్లేదు, బట్ మనం తీసుకునే జాగ్రత్తగా మనం ఉండాలి, ఓకేనా?
అవునమ్మా నిజమే నిజమే.
అర్థమైందా చెప్పింది? ఇప్పుడైనా వేసుకో వేసుకో పర్లేదు, స్పెటికల్స్ వేసుకో. ఇంటర్మీడియట్ చదివే అమ్మాయి లాగా ఉన్నావా నువ్వు? స్ట్రాంగ్ గా లేవు.
ఇంకోటమ్మా అట్లా స్ట్రాంగ్గా ఉండేదానికి, జోరుగా మాట్లాడేదానికి.
మీకు ముక్కుకి ఏమైంది? ఏదో స్టిచెస్ పడ్డాయి చిన్నప్పుడు.
చిన్నప్పుడు పడిపోయిండేది.
చిన్నప్పుడు పడిపోయాడా మీ నాన్న?
అప్పు.
అప్పనా? మీ అప్పేనా? చిన్నప్పుడు నేను చెప్పేది అర్థమవుతుందా?
అవుతుందమ్మా, అర్థమైంది.
అర్థమవుతుందా? అంత పెద్ద అద్దాలు ఇచ్చారా?
అవునమ్మా, అందుకే ఆ పాప తీసుకుంది.
కష్టం, ఓ కష్టమే చిన్ని పెట్టుకోవడం, ఇది ఇంతసేపు మాటలే చెప్పాను,
ఏ తప్ప నిజమమ్మా,
కష్టమే కానీ పర్లేదు, హెల్త్ కోసం కదా పెట్టుకో, పర్లేదు, ఓకేనా?
హెల్త్ కోసం తప్పేం లేదు.
నాకు అప్పటి నుంచి ఒక డౌట్ వస్తుంది, లిప్స్ కొంచెం వేరేగా ఉన్నాయి, ఏదన్నా ఒక్క నువ్వు వేసే ఒక్కకి అమ్మాయికి ఏమన్నా ఇస్తావా లేదా?
లేదు.
వేస్తారమ్మా,
నువ్వెందుకు కుప్పడ పెట్టుకున్నావు ఇప్పుడు? నేను ఎక్కడికన్నా ఏ వీడియో వేస్తది కదా, వేస్తది.
అమ్మా వేస్తారు వేస్తారు అమ్మ, ఒక్కకి వేస్తారు వేస్తారు, ఇద్దరు వేస్తారు,
ఆ లిప్స్ చూసిన తర్వాతనే నాకు ఇందాక సెకండ్ పియూసీ అంటే ఇంటర్మీడియట్ అంటే అమ్మాయి ఒక్కకేస్తుంది.
ఇద్దరు వేస్తారు.
నేను ఇందాక నుంచి డౌట్ గా చూస్తున్నా, మేబీ అంటే పింక్ గా ఉన్నాయి లిప్స్ ఓకే అనుకున్నాను.
అవునమ్మా నిజమే నిజమే, వేస్తారు ఇద్దరు వేస్తారు.
చదువుతున్నారా మీరు? నువ్వేమన్నా నేర్పిస్తున్నా?
అదే
నేను మా ఒక్కక.
ఇంకా కనీసం వేసుకున్నప్పుడు ఒక్కటి బీకలేవా చెంపకి? చెంపకి బీకలేవా నువ్వు? ఆ మళ్ళీ అమ్మాయికి ఆపరేషన్ అంట, సెకండ్ పియూసీ చేసిందంట.
నేను పీక్ వాళ్ళ వాళ్ళ అమ్మ పీ వాళ్ళ అమ్మ పీకేకి భయము, నేను పీకితే చచ్చిపోతుంది అంతగా ఉంది.
చదువుకునే పిల్లలు ఇంకా నేర్పించాలి ఇలాంటి వాళ్ళకి. క్యాన్సర్లు వస్తున్నాయి ఇప్పుడు. రీసెంట్ గా ఒక ఆమెకి దవడ తీసి కోమాలకి వెళ్ళింది.
నిజమమ్మా నిజమే నిజమే, అవును
ఏంటి ఆవిడ మాకు వర్క్కి వచ్చింది పాపం మట్టి మోయడానికి.
అవునమ్మా.
అలాంటి ఆవిడ క్యాన్సర్ వచ్చింది. ఎంత స్ట్రాంగ్ గా ఉండింది తెలుసామా? ఒక త్రీ మంత్స్ ముందే ఆవిడ ఎంత స్ట్రాంగ్ గా ఉండింది, మట్టి మోసే అంత స్ట్రాంగ్ గా ఉన్న ఆవిడ ఇప్పుడు వన్ వీక్ నుంచి కోమాలో ఉంది.
అవును అవును అవునమ్మా.
ఓకేనా?
ఏ భగవాన్
చదువుకున్న పిల్లలన్నా నేర్పించాలి నాన్న. తిడుతున్నానని నువ్వు ఫీల్ అవ్వకు, అర్థమవుతుందా? తీసే, నువ్వు అద్దాలు తీసే, నీ ఎక్స్ప్రెషన్స్ కనిపించట్లేదు, తీసే. అర్థమవుతుందా? చదువుకున్నావుగా, ఇంటర్మీడియట్ చదివిన అమ్మాయికి టెన్త్ నుంచి తెలుస్తుంది కదా, తెలుస్తుందా లేదా? తెలుస్తుంది కదా. ఎవరైనా ఒక్కాకు వేస్తారా?
నా చూసు ఇడిచి చెప్పు, లోపలే మాట్లాడకూడదు.
వేస్తారా ఎవరైనా ఒక్కాకు? ఫస్ట్ మీ అమ్మని కొట్టాలి, ఆ తర్వాత నీది, ఓకేనా?
అది మెయిన్ మెయిన్ ఆడ నేను అదేనమ్మా చెప్తా ఉండేదే.
ఫస్ట్ తల్లి వేయకుంటే పిల్లలు వేయరు.
వేయరు తల్లి వేసేపటికి వేసినా కూడాను
కానీ ఒకవేళ తల్లి వేసి నేను వేసి ఏదో బ్యాడ్ హ్యాబిట్ నేర్చుకున్నాను, మీరు ఎందుకు వేస్తారని అనాలి.
అని అనాలి కదా,
మీరు మధ్యలో వత్తాసు పలుకుతున్నారు, మీరు గమ్మున ఉండండి, మీరు గమ్మున ఉండండి.
భద్రించాలి కదా.
మీరు చిన్నప్పుడే వేసినప్పుడే మీరు చెప్పుంటే అసలు ఇంతవరకు వచ్చేది కాదుగా.
అయ్యో పోమ్మ అమ్మ, మేము అంతా చెప్పి ఇడిచిపెట్టేసినాము.
ఈ రోజు నేను కొడితే చచ్చిపోతుంటే మాటతోనే బెదిరించాలి కానీ కొట్టే వరకు పెట్టుకోకూడదు మనం.
నిజమేనమ్మా, మాటతోనే బెదిరిస్తా ఉన్నాము.
అది అలవాటు కాదు, ఓకేమా? అలవాటు కాదు. నువ్వు ఇంకా చదువుకోవాలి అని అనుకున్నా చదువుకోకపోయినా అర్థమవుతుందా? చదువుకో, చదువుకుంటేనే ఫ్యూచర్ ఉంటది నీకు, అర్థమవుతుందా?
అవునమ్మా నిజమే.
ఇప్పుడు ఇబ్బాయిలు ఉన్నారు, రేపు పొద్దున మీ అమ్మ మీ నాన్న ఏమైనా చేయాలంటే ఇబ్బాయిని చూసుకుంటూనే ఉండాలి. నీ ఫ్యూచర్ నువ్వు చూసుకోవాలి అంటే నీకు పెళ్ళయిన తర్వాత కూడా నీ లైఫ్ బాగుండాలి అంటే ఫస్ట్ చదువుకో. ఎలాంటి వాళ్ళు వస్తారో తెలియదు. ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయో బయట చూస్తున్నావా?
అవునమ్మా తెలీదు, తెలిసలే.
చూస్తున్నావా నువ్వు? నీ ఫ్రెండ్స్ లేకపోతే మీ చుట్టుపక్కల వాళ్ళు, పెళ్ళైన ఆడవాళ్ళు ఉంటారుగా, ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది.
అవునమ్మా
బాగుండే వాళ్ళు ఉంటారు, బాగలేని వాళ్ళు ఉంటారు.
అవునమ్మా నిజమే.
బాగుండే వాళ్ళ నుంచి కొన్ని నేర్చుకుంటే బాగలేని వాళ్ళని చూసి కొన్ని నేర్చుకోవాల్సి వస్తుంది. దాంట్లో ఈ ఒక్క కూడా ఒకటి, ఓకేనా? నెక్స్ట్ టైం నేను కాల్ చేస్తా టీచర్కి, నాకు మీకోసం అంగన్వాడీ టీచర్ ఒక అమ్మాయి కాల్ చేసింది అక్క, ఓకేనా? అక్కకి కాల్ చేసి అడుగుతాను, అర్థమైందా?
ఏదో బుద్ధిగా చదువుకుంటానా అంటే అప్పటి నుంచి డౌట్ కొడుతుంది, ఏమోలే హెల్త్ బాగాలేదు పాపం పిల్లకి అనుకుంటుంటే వక్కాకేస్తూ కూర్చున్నావా?
అవునమ్మా.
అక్క మీకు గవర్నమెంట్ ఇల్లు ఏదన్నా ఇచ్చారా?
ఇ- ఇచ్చారమ్మా, ఇచ్చారు.
ఇచ్చారా? ఇప్పుడు ఫుడ్కి మీరేం వర్క్ చేస్తున్నారు?
ఇప్పుడు ఫుడ్కి మేము కూలికి పోతే వ్యవహారము లేకుంటే లేదు.
ఏం పని?
తోటలు పనికి పోతా ఉంటాము.
అదే చెప్పండి. మీరక్క?
బాబుని చూసుకొని ఇంటికాడ
బాబుని చూసుకొని మీరు ఇంటికాడే ఉన్నారు. ఒక ఆయన తెచ్చేస్తే మీరు ఎంతమంది? ముగ్గురా నలుగురా?
నలుగురు.
నలుగురు తింటా కూర్చుంటే ఇంకంతే.
బాబుని ఎక్కడ పెట్టుకోవాలి?
వదిలేరులేండి, చూసుకోవాలి ఖచ్చితంగా, మీరు ఉండాలి. అదే ఒకటి తెచ్చేయాలి, నలుగురు తినాలి ఇంట్లో, కాబట్టి కొంచెం కష్టమే ఉంటుంది.
అవునమ్మా.
ఎవరైనా ఇంట్లోకి వస్తే తెలిసేలే బాబుకి.
అవునా? అంటే కనిపించదా లేకపోతే నార్మల్గా?
నార్మల్గా కన్ కళ్ళు కనబడిస్తుంది
అమ్మ కొంచెం దూరంగా కనపడేది,
అవును,
దూరం.
అత్తరుగా కనపడిస్తుంది.
నేను చెప్పేది అర్థమవుతుందా? నన్ను చూస్తున్నావా?
చెప్పురా ఊ అనరా.
సిగ్గు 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 సిగ్గింగ్ రే, సిగ్గేస్తుందా?
ఓ చాలా సిగ్గమ్మా, ఓ చాలా సిగ్గమ్మా.
ఎవరు రాఖీ కట్టింది? ఎవరు?
మళ్ళా
మీ అక్కనా? మీ అక్కను ఒక్కటి పెరకాలి అప్పుడు. ఒక్క కేస్తావా వేస్తావా అని.
ఈ అక్క కాదు, ఈ అక్క కాదు, ఈ అక్క కాదు, వాళ్ళు పెద్ద అక్క కట్టిపోయింది మొన్న.
అవునా? పెద్దక్క కట్టిందా? అన్నిటికీ అంటున్నావురా నువ్వు.
అంత తెలుస్తుందమ్మా. అయితే మాటకి అంటే కొంచెము తడబాటు.
తడబాటు అవుతాడా? సర్లేండి, నెక్స్ట్ టైం నేను నిన్ను చూడకూడదు ఇలా, ఓకేనా? వక్కాకు ఇవి అవి కాదు, నెక్స్ట్ టైం చదువుకోవడానికి ట్రై చేయి. ఉంటాయిగా గవర్నమెంట్ డిగ్రీ కాలేజెస్ ఏమైనా ఉంటాయిగా, జాయిన్ అవ్వు, ఓకేనా? ఇంట్లో కూర్చొని ఈ వేడిలో బజ్జీలు కాల్చుకుంటా అంటే రేపు పొద్దున్న బజ్జీలు వండి పెట్టుకుంటావు.
అది
ఏదో ఏదో మంచిగా చదువుకుంటే రేపు పొద్దున్న ఇంకేదన్నా చేస్తావు, ఓకేనా?
అవునమ్మా,
అర్థమైందా చెప్పేది? ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ ఈ కాలంలో అయితే, చాలా ఇంపార్టెంట్. ముందైతే ఎట్లాగోలా నెట్టుకొచ్చేసారు వీళ్ళంతా, కూలి పనులు చేసావు, నువ్వు చేయగలవా ఇప్పుడు? వ్యవసాయం చేయగలవా? లేదు. ఫ్యూచర్లో వ్యవసాయం చేసే వాళ్ళే కనిపించరు అసలు, మనకు చేసే శక్తి ఉండదు అంత. ఈ ఫుడ్లో ఏమి ఇది లేదు కదా ఇప్పుడు. ముందు వాళ్ళంటే ఇప్పుడు ఇంత ఎనర్జీగా ఉండే, ఇప్పుడు మాకు శక్తి లేదు అంటున్నారు.
తాకత్ లేదు. అవును అవును
అర్థమైందా? ఇప్పుడైతే నా వల్ల అయిన సహాయం అయితే చేసి వెళ్తాను. ఇల్లు ఏదో స్టార్ట్ చేశారు కదా, ఏమైంది? అలాగే నిలిపేశారు ఎందుకు? అక్కడ మీదేనా అది?
అవునమ్మా, గోడలు ఉండేది మాదే, దీంట్లో మట్టం ఉండేది మాదే.
అవును. ఇంత ఈ ఇంట్లో వర్షం వస్తే కారుతుందా?
పేపర్ వేసి ఉంటారు.
పేపర్ వేశారు. తిన్నా
ఇప్పేసుకోమ్మా,
ఇచ్చేసి చెప్తా. కుడి చేత్తో తీసుకోలేదు నా దగ్గర.
ఆ చేతిలో అంటే ఇప్పేసుకో. అంత అర్థమవుతుందమ్మా.
ఏంటి అది? బిస్కెట్ తెలుసా? అన్ని నీకే, మీ అక్కకి ఇవ్వద్దు వెనకల, సరేనా?
ఆడే పెట్టు, ఆడే పెట్టుకో, ఆడే పెట్టు,
ఓ అప్ప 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 వాళ్ళ డాడీకి ఇచ్చేస్తాను, డాడీకి.
ఆడే పెట్టు.
అట్లయినా బాధపడుతూ ఏడ్చుకుంటూ మీతో అంటే నిన్ను లాస్ట్ టైం చేసిన వాళ్ళు అందరివి ఏడుస్తూనే చేశాను. సో అలా అలా చేయకూడదని బ్రేక్ చేసి ఉండే కొంచెం సేపు అయినా కొంచెం నవ్వించాలి అనే దీంతో మాట్లాడుతున్నాను, ఓకేనా?
తప్పేం కాదమ్మా, నిజమే నిజమే. చెప్పా ఏం చెప్పాలి?
ఏమిది ఏంటి చిన్న
రెండు
రెండు అంటే డబ్బులా?
రెండు రెండు అంటే లెక్క.
ఓ రెండు అన్నాసా?
రెండు రూపాయలు
ఇవ్వట్లేదు. ఇదేంటి పట్టుకో, తీసేసుకుంటావా ఇస్తావా? అంటే తీసుకొని ఎవరికి ఇస్తావు? ఎవరికి ఇస్తావు? అబ్బా ఇదో సరుకులు నీకు, డబ్బులు మమ్మీకి. నిన్ను నమ్మట్లేదు అస్సలు, నీ మీద నమ్మకం లేదు.
ఏంటప్పా నన్ను నమ్మనే వద్దమ్మా, దేవుని దేవుని చిత్తు మాది, వాళ్ళు నమ్మనే
అంత చేసేది నేనే కదా.
అవును
వద్దు నన్ను. నాకు దేవుడు ఉండడు పా, చాలు నాకు.
నమ్మ సరుకులంతా మీ నాన్నకి ఇచ్చి వంట చేయించు, సరేనా? ఏదో చెప్తుంది అక్క కదా. అవును అవును అంట, అవును సర్లే నువ్వు మమ్మీకి ఇచ్చిన దానికి నీకు బిస్కెట్ ఇస్తాం. మీ అక్కకేమి ఇవ్వలేదే పాపం. మీ అక్కకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చానుగా, అందుకే అక్కకి ఇంకేమి ఇవ్వలేకపోయాను.
అదే
తీసుకో బిస్కెట్. బిస్కెట్
తీసుకురా బిస్కెట్, తీసుకో చేతికి. ఏ తీసుకోమ్మా,
ఏమైంది? ఆ మీ అక్కకి వార్నింగ్ ఇచ్చానా, పర్లేదులే తిను, తీసుకో తీసుకో.
తీసుకో తీసుకో తీసుకో, అక్క దగ్గర.
మీ నాన్న చెప్తేనే తీసుకుంటావా లేకుంటే లేదా? హ్యాపీ ఫ్యామిలీ, బాగా నవ్వుతూ ఉన్నారండి, నిజంగానే నవ్వుతూ బాగా మాట్లాడారు.
సరే అమ్మా,
తిని పర్లేదు, పక్కాకు మాత్రమే ఆపేయి బిస్కెట్లు తినచ్చు, ఓకేనా?
ఓకే అమ్మా,
సరే అక్క మేము వెళ్ళొస్తాము. ఓకేనా? Bye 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 bye.
bye bye రా, bye.
బాయ్ నాన్న. ఓకేనా? మంచిగా చెప్పాను, ఓకేనా? సరే వెళ్ళొస్తాను.
ఓకే.